Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే మేము మూవీకి వెళ్తున్నాము. abu dhabi వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట మూవీకి వెళ్ళడము. కిడ్స్ తో వెళ్తున్నామండి యానిమేషన్ మూవీకి. రీసెంట్ గానే రిలీజ్ అయింది. అండ్ నేను ఇక్కడ చూసారా నిమ్మకాయ పట్టుకుని వెళ్తున్నాను. నాకు బాగా అసలు ట్రావెలింగ్ అంటే అస్సలు పడదండి. కార్ స్మెల్, వామిటింగ్స్ ఫుల్ గా వస్తుంటాయి. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా ఈ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు. ఎన్ని చేసినా నాకైతే ఆ ప్రాబ్లం అయితే తగ్గట్లేదు. ఏవేవో ట్రై చేస్తూ ఉంటాను, లెమన్ అది పట్టుకుని వెళ్ళడం అట్లా చేస్తుంటాను. బట్ అయినా సరే వామిటింగ్ అయిపోతుంది. మాక్సిమం ఫుడ్ తిన్నాను ట్రావెలింగ్ లో. ఇంటి నుండి జస్ట్ మూవీకి వెళ్ళడానికి మాకు ఫిఫ్టీన్ మినిట్స్, ఆ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఉండడం చాలా కష్టం నాకు. అండ్ ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే ఎయిర్పోర్ట్ అండి. abu dhabi ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, అది ఇంటికి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే ఉంటది. ఈవెన్ మా బాల్కనీ నుండి చూస్తే ఎయిర్పోర్ట్ కనిపిస్తూ ఉంటది. సో ఎయిర్పోర్ట్ కూడా మనకు దగ్గరేని ఎప్పుడైనా ఇండియా ట్రావెలింగ్ కి గట. అండ్ ఇప్పుడైతే రోడ్ అది ఎందుకు చూపిస్తున్నానంటే టెంపరేచర్ అది విపరీతంగా హైలో ఉందండి. ఈ రోజు అయితే ఫిఫ్టీ డిగ్రీస్ ఉంది. అసలు బయటకు వస్తుంటేనే మొహం పైన అసలు వేడి వేడి బొగ్గులు పోసేసినట్టుగా ఫీలింగ్ వస్తుంది. కాకపోతే ఇంత వేడిలో కూడా వీళ్ళు ప్లాంట్స్ అవి పెంచుతున్నారండి. చెట్లు అవన్నీ చాలా ఎక్కువగా పెంచుతున్నారు. ఎందుకంటే హీట్ ని రెడ్యూస్ చేయడానికి. ఎంత వీళ్ళు క్లౌడ్ సీడింగ్ చేసినా సరే మనకి నేచురల్ గా కూడా తగ్గించుకోవాలి కదా. సో అందుకని చెట్లు అయితే విపరీతంగా ఉన్నాయండి. మామూలుగా మనం దుబాయ్, abu dhabi అంటే ఫుల్ గా ఎడారి ఉంటది అని అనుకుంటాం కదా, ఎడారి కాదండి. చాలా వరకు మొక్కలనే పెంచుతున్నారు. ఈవెన్ ఎడారిలో కూడా మొక్కలు వేస్తున్నారు. ఈ మధ్యన చాలా వీడియోస్ నేను ఇన్స్టా లో చూస్తున్నాను కూడాను. ఇప్పుడైతే మనం యాస్ ఐలాండ్ కి అయితే రీచ్ అయిపోయినాము. లోపలికి వెళ్ళి అసలు ఇంకా మూవీ అది ఎక్కడుంది ఏంటనేది ఆ చూడాలి. ఒక్కసారి వచ్చాము, ఆ తర్వాత మాకు అంతగా క్లారిటీ లేదు. లోపలికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అండ్ ఇది చాలా పెద్దది, దీనికి ఫెరారీ వరల్డ్ కూడా పక్కన ఉంటది. అండ్ వాటర్ వరల్డ్ కూడా పక్కనే కనెక్ట్ అయి ఉంటాయి. కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంది మాకు, ఏ గేట్ నుండి వెళ్తే ఏది కనెక్ట్ అవుతుందా అని చెప్పి మాకు అంతగా క్లారిటీ అయితే లేదు. మేము వెళ్ళింది టూ ఓ క్లాక్ కాబట్టి మాల్ అయితే చాలా ఖాళీగా ఉంది. రెస్టారెంట్స్ లో చాలా మంది పీపుల్ ఉన్నారు. ఇప్పుడైతే జనాలు ఎవరు లేరు. అండ్ ఎండగా కూడా ఉంది కదా, ఈ టైమ్స్ లో ఎవరు బయటకు రారు. ఆ మనం కూడా కిడ్స్ తో మూవీకి వెళ్తే కొంచెం ఈజీగా ఉంటదని ఈ టైంలో బుక్ చేసుకున్నాము. హేత్విక్ కాస్త అటు ఇటుగా ఇబ్బంది పెట్టినా మనకి ఈజీగా ఉంటదని చెప్పేసి. అండ్ మాల్ అయితే చాలా పెద్దదండి, చాలా బ్రాండ్స్ అవి ఉన్నాయి. ఈసారి నేను ఎప్పుడైనా మాల్కి వెళ్ళేటప్పుడు క్లియర్ గా నేను మీకు చూపిస్తాను మాల్ టూర్ అనేది. ప్రస్తుతానికి ఇప్పుడైతే సినిమాకి లేట్ అయిపోతున్నాము అని చెప్పేసి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూసారా క్యాండీస్ అవి ఇలాంటి దారిలోనే పెడతారు. ఈ క్యాండీస్ అవిను పిల్లలు చూసి అడగడానికి ఈజీగా ఉంటదని చెప్పేసి. సో ఇప్పుడైతే మనం సినిమా థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద చాలా మూవీస్ అయితే ఉన్నాయి. Like Kung Fu Panda and English కొన్ని మూవీస్ ఉన్నాయండి. అండ్ అప్పుడప్పుడు తెలుగు, తమిళ కూడా కనిపిస్తూ ఉంటాయి. నేనైతే పెద్ద మూవీ కోసం వెయిట్ చేస్తున్నాను. లైక్ ప్రభాస్ the కల్కి గానీ అలాంటి పెద్ద పెద్ద వస్తాయి కదా, అలాంటి మూవీస్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను ఒకసారి చూడాలి అని చెప్పి. అండ్ ఇప్పుడైతే మేము ఇన్సైడ్ అవుట్ టూ మూవీకి వెళ్తున్నాము. అది జస్ట్ రిలీజ్ అయ్యి ఒక వన్ వీక్ అయింది అనుకుంటా, యానిమేషన్ మూవీ. సో అందుకని కిడ్స్ తో వెళ్తున్నాము. మళ్ళాగా వీళ్ళకి కూడా మధ్యలో ఇంటర్వ్యూలో అలా ఏం ఉండదండి. సో అందుకని ముందే ఆ, కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పునీత్ కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ అవి సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. ఫ్రెంచ్ ఫ్రైస్, పాప్కార్న్ అండ్ ఒక చికెన్ ఫ్రైడ్ చికెన్ ఉంటది కదా, ఫ్రైడ్ చికెన్ అండ్ బర్గర్స్ అలాంటివి ఉన్నాయి. జస్ట్ సెలెక్టెడ్ ఐటమ్స్ అండి, ఒక సిక్స్ సెవెన్ ఐటమ్స్ ఉన్నాయి అంతవరకేని, ఎక్కువేం లేవు. ఇప్పుడైతే మనం థియేటర్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఫస్ట్ అయితే హేత్విక్ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాడండి. అంటే ఫస్ట్ టైం కదా చూడడం కూడా మూవీ అదిను. సో జనాలు ఆ లైటింగ్ డార్క్ గా ఉండేసరికి blue colour lights, pink colour lights అలా కనిపిస్తుండేసరికి వాడికి కూడా చాలా సరదాగా అనిపించింది. ఇంకా మూవీ స్టార్ట్ అయిన తర్వాత కోసేపే చూసాడండి. హేత్విక్ ఉన్న హ్యాబిట్ ఏంటంటే ఆ ఫోన్ కానీ టీవీ కానీ ఎక్కువసేపు ఏం చూడడు, జస్ట్ ఒక్క రైమ్ వరకు చూస్తాడు అంతేని. టీవీ కూడా అంతేని, జస్ట్ ఒక రైమ్ అంతే చూస్తాడు. అది కూడా ఏబిసిడి సాంగ్ కానీ వన్ టూ త్రీ సాంగ్ కానీ అంతకుమించి వాడు ఏం చూడ్డు. జస్ట్ టైటిల్ పడింది, టైటిల్ పడి ఒక టెన్ మినిట్స్ మూవీ అయింది అనుకుంటా, హేత్విక్ అయితే పడుకుపోయినాడు. సో నాకు కాస్త ప్రశాంతంగా ఉందండి, లేదంటే వాడు దిగిపోతాడేమో. ఆ పైగా ఇక్కడ జనాలు కూడా కొంచెం రూడ్ గా ఉంటారు. సో మళ్ళీ వాళ్ళందరూ తిడితే మళ్ళీ రిస్క్ కదా అని చెప్పి భయపడ్డాను. మూవీ అయిపోయిన తర్వాత కూడా వాడు పడుకునే ఉన్నాడు. ఇంకా ఎత్తుకొని తీసుకుని వెళ్ళాము. ఆ తర్వాత పక్కనే ఒక కిడ్స్ వరల్డ్ ఉందండి. అంటే మనకి రైడ్స్ అవి ఉంటాయి కదా పిల్లలవి. సో అలాంటి కిడ్స్ ఫన్ వరల్డ్ ఉంటేనో అక్కడికి వెళ్ళాము. పునీత్ చాలా డేస్ నుండి అడుగుతున్నాడు టీవీలో యాడ్స్ చూసి వెళ్దాము ఒకసారి ట్రై చేద్దామని చెప్పి, అందుకని చెప్పి తీసుకొని వెళ్ళాము. ఇంతలో హేత్విక్ కూడా లేచాడండి, కానీ వాడైతే ఒక్క రైడ్ కూడా ట్రై చేయలేదు. ఇక్కడ పునీత్కే మేము కార్డ్ తీసుకున్నాము. వన్ ఫిఫ్టీ ఎయిటీ అలా పే చేస్తే ఒక నైన్టీన్ రైడ్స్ వరకు మనకి ఛాన్సెస్ ఉంటాయంట. సో అన్ని ఒకసారి చూసాము, అంటే ఏదేది ట్రై చేయొచ్చు, ఏదేది చిన్నపిల్లల కోసం ఉంది అన్నట్టుగా అన్ని చూసాము. పిల్లలకైతే ఎన్ని ఉన్నాయో అలాగే పునీత్ సైజ్ వాళ్ళకు కూడా అన్నే ఉన్నాయి. ఈవెన్ మనం కూడా పునీత్ వాళ్ళ ఏజ్ ఆ రైడ్స్ అన్ని మనం ఎక్కొచ్చండి. చాలా బాగుంది ఇండోర్ గా. పైగా ఇప్పుడు పీక్ సమ్మర్ కాబట్టి ఇలాంటప్పుడు ఇలాంటి ఇండోర్ ప్లే ప్లే గ్రౌండ్ select చేసుకుంటేనే చాలా బాగుంటది. మనకు కూడా లోపల కాస్త ప్రశాంతంగా ఉంటది, ఏసీ అది ఉంటది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అండ్ చూసారు కదా ఎన్ని గేమ్స్ అంటే అన్ని గేమ్స్ ఉన్నాయి, అసలు ఎక్కడ ఖాళీ లేదు. అండ్ జనాలు కూడా అలానే ఉన్నారండి, పిల్లలు కూడా అలానే ఆడుతున్నారు, అంతే పిచ్చి పిచ్చిగా ఆడుతున్నారు. అసలు మామూలుగా అసలు ఆడట్లేదు వాళ్ళైతే మాత్రం. అసలు ఆ పెద్దవాళ్ళు పిల్లలు అనే తేడా కూడా లేదు, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ రోజు కూడా టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల అనుకుంటా ఫుల్ గా అందరూ ఇండోర్ గేమ్స్ మీదే పడ్డారు ఆ రోజు కూడాను. ఇలాంటి క్లా మిషన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి, లైక్ బాల్స్, క్లిప్ క్లిప్స్, బాయ్స్ కి అయితే రోబో టాయ్స్ అలాంటివన్నీ క్లా మిషన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. చాక్లెట్స్ కూడా ఉన్నాయి అక్కడ క్లా మిషన్ తో ఆడుకోవడానికి. మా వాళ్ళైతే చాలా డేరింగ్ చేసి ఒకటి ట్రై చేయడానికి ఇప్పుడు వెళ్తున్నారు. ఎంతో రిక్వెస్ట్ చేస్తే వెళ్ళారు, లేదు అంటే ఊరికూరికే ఈ చిన్న చిన్న రైడ్స్ అవి ఎక్కుతున్నారు. అలాంటివి ఏంటంటే ఫన్ ఎక్కువ రాదు. మనం ఎలాంటివి ఎక్స్పీరియన్స్ చేసామంటే కొంచెం సరదా కూడా వస్తది అండ్ భయం కూడా వస్తది కదా. సో ఫన్ అంత ఎక్కువగా రావట్లేదు అని చెప్పేసి ఇలాంటిది ఒకసారి ట్రై చేశారు. ఎక్కేటప్పుడు ఏమో వాళ్ళు చాలా సింపుల్ గా ఉంటది, ఆ సరేలే ఇదే కదా అన్నట్టుగా ఎక్కారు. ఎక్కిన తర్వాత ఫుల్ గా ఇద్దరు భయపడిపోయినారు అసలు, మా హస్బెండ్ అండ్ పునీత్ కూడాను. చాలా ఫన్ గా ఉంది అని చెప్పి తర్వాత చెప్తున్నారు. అంతే, ఇలాంటివి ఎక్కేటప్పుడు కాస్త భయం వేసినా సరే తర్వాత తలుచుకుంటుంటే మంచి ఫన్ గా అనిపిస్తది కదా. బేసిక్ గా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ పునీత్ తో ఉండేటప్పుడు ఏంటంటే నేను ట్రై చేసేదాన్ని ఇలాంటివన్నీ, పునీత్కి నేను తోడుగా ఉండేదాన్ని మా హస్బెండ్ కన్నా. ఇప్పుడు హేత్విక్ ఉన్నాడు కదా, హేత్విక్ ఉన్నాడని చెప్పేసి హేత్విక్ నేను చూసుకుంటున్నాను. మా హస్బెండ్ కి అయితే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవండి ఇలాంటివన్నీ, పునీత్కి నేనే ఎక్కువగా సపోర్ట్ ఉండేదాన్ని. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎక్కువగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ పునీత్ కూడా కొద్ది పెద్దగా అవుతున్నాడు కదా, నాతో కన్నా వాళ్ళ నాన్నతోనే ఎక్కువగా ఫన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు వాడు. అండ్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ రేసింగ్ టైప్ లో ఉంది, ఈ కార్ కార్ రేస్ అనేది. సో అది పునీత్ సెలెక్ట్ చేసుకున్నాడు వాడు. అదేంటంటే మనకి ఎఫెక్ట్స్ కూడా ఉంటున్నాయండి. కారు ఒకవేళ బంప్ అయినా సరే, లేకపోతే బ్రేక్ పడినా సరే విండ్ అది రావడము, వాటర్ స్ప్రే అవడం అట్లాంటివన్నీ జరుగుతున్నాయి ఆ కార్ రేస్ జరిగేటప్పుడు. తర్వాత పునీత్ అయిపోయిన తర్వాత హేత్విక్ ని కూడా కూర్చోబెట్టి చూపించాం. కానీ ఎందుకో వాడు మూడ్ అస్సలు బాగాలేదు ఆ రోజు. అప్పుడే పడుకొని లేచాడు కూడాను. ఎందుకో చాలా చికాకు చికాకుగా ఉన్నాడు అనమాట. వాడైతే అంత ఎంజాయ్ చేయలేకపోయాడు. పునీత్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. తర్వాత ఈ బంపీ కార్ కూడా చేశాడు పునీత్ అయితే. అసలు ఏం డ్రైవింగ్ ఏమి రాదు కదా, బట్ పిల్లలైతే అందరూ అక్కడ చాలా మంచిగా కలిసిపోయారు అనమాట. అక్కడ పునీత్ ఆడేటప్పుడు చూశాను కదా నేను, చాలా మంచిగా ట్రీట్ చేస్తా ఉన్నారు వాడినైతే. అప్పుడు అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము కిందకి లులు సారీ క్యారీఫోర్ ఉంది, క్యారీఫోర్ కోసం కొన్ని ఐటమ్స్ కావాలి ఇంటి కోసం అని చెప్పేసి వెళ్ళాము. సో క్యారీఫోర్ అది షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక షో జరుగుతూ ఉంది. ఒక త్రీ హండ్రెడ్ ఆ మాల్లో స్పెండ్ చేస్తే మనకు ఒక లాటరీ టికెట్ ఇస్తారంట. అందులో మనం పార్టిసిపేట్ చేసాం అనుకోండి, ఈ మంత్ ఎండింగ్ ఎంతకో లాటరీ తీస్తారంట, టెస్లా కార్ వస్తుంది. సో అదే అక్కడ పెట్టారు. నేను చెప్పాను కదా లాస్ట్ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, దుబాయ్లో అనేది లాటరీ సిస్టమ్ చాలా ఎక్కువ ఉందండి, ఇలాంటివి అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో ఇదే ఆ టెస్లా కారు, ఆ లాటరీ గెలిస్తే వచ్చే టెస్లా కారు. ఇంకా పక్క మోడల్ అది ఏ కారో నాకైతే తెలియదండి, అది కూడా ఒక రోబో కార్ టైప్ లో ఉంది. సో దాన్ని కూడా పెట్టారు. సో అవన్నీ చూసుకొని పిల్లలు కూడా కాసేపు అక్కడ టైం అది స్పెండ్ చేశారు. చాలా అంటే చాలా మంది ఇండియన్స్ నేనైతే చూసానండి. ఎంతైనా మనం వేరే దేశాల్లో ఉన్నా సరే మన ఇండియన్స్ కానీ తెలుగు వాళ్ళని కానీ చూస్తే అదొక ఫీలింగ్ వస్తది, వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా సరే. చాలా అంటే చాలా మంది ఇండియన్స్ చూసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాళ్ళు కూడా మంచిగా పలకరిస్తూ ఉన్నారు తెలుగు వాళ్ళు కనిపించే దగ్గర. అండ్ ఇప్పుడైతే అయిపోయింది షాపింగ్ అంతా అయిపోయింది. పిల్లలు కూడా కొంచెం టయర్డ్ అయిపోయినారు. ఈవినింగ్ ఫోర్ అలా అయిపోయింది, ఫోర్ ఫోర్ థర్టీ అయ్యింది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. కనిపిస్తున్నది ఆక్వా వరల్డ్ అది. ఆ మన ఫిష్లు అవన్నీ ఉంటాయి కదా, ఫిష్ షో ఇవన్నీ ఉన్నాయి అందులోన. ఈసారి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఆ వ్లాగ్స్ కూడా షూట్ చేస్తాను. I hope మీ అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి ఈ వీడియో చూసి. ఆ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. Thank you so much for watching. Bye bye.